మన శ్రీనివాస్ రెడ్డి
పూలు తలమాకండి.
ఝాన్సీ
తెలంగాణ ప్రభుత్వ ప్రతిష్టాత్మక కార్యక్రమం ఇందిరా మహిళా మహిళా శక్తి సంబురాలు బూర్గంపహాడ్ మార్కెట్ యార్డులో నిర్వహించారు. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మూడు వేలకు పైగా మహిళలు పాల్గొన్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. బ్యాంక్ లీకేజీ రుణ వడ్డీ లేని రుణాలు, బీమా, ఆర్టీసీ ఇన్స్టాల్మెంట్లు, స్కూల్ యూనిఫామ్ కుట్టిన ఛార్జీలకు సంబంధించిన చెక్కులు పంపిణీ చేశారు. సీతారామ ప్రాజెక్టు నీటి సరఫరా, ఐటీసీ కార్మికులకు ఈఎస్ఐ హాస్పిటల్, వరద బాధితులకు ఇండ్లు ఏర్పాటు చేయాలని మంత్రి ప్రభుత్వం కోరారు.
అలా వెళ్ళిపోండి, అందరూ రావాలి.
వేదిక మీద దయచేసి అందరూ కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం.
మంత్రి స్పందిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా ఈ పనులు చేస్తుందని హామీ ఇచ్చారు.
దయచేసి వేదిక
దయచేసి అందరూ కూర్చోండి, అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
వేదిక
మహిళా అక్కా చెల్లెలు అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
మహిళలు
అందరూ కూర్చోవలసిందిగా, ఎవరి సీట్లో వాళ్ళు కూర్చో.
ఇందిరా మహిళా శక్తి సంబరాలకు సభాధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే శ్రీ పాయం వెంకటేశ్వర గారిని పాయం వెంకటేశ్వర గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన ముఖ్య అతిథి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు, రెవెన్యూ, హౌసింగ్ మరియు సమాచార శాఖ మంత్రులు, వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ బోరిగ బలరాం నాయక్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, మహబూబాబాద్ కాన్స్టిట్యున్సీ, వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ బాలసాని లక్ష్మీ.
నియోజకవర్గంలో ముప్పై ఏడు మండలాలు కలిపి నాలుగు వేల ఏడు వందల గ్రూపులు.
అంటే చాలా ఘనంగా చేసుకుంటున్నాము. ఇవాళ కూడా ఇక్కడ చాలా మంది చాలా ఆనందంగా సంతోషంగా వచ్చారు. మనము ప్రతి మహిళ కూడా ఏదో ఒక మహిళా సంఘంలో ఉండాలి. వాళ్ళు బ్యాంక్ లింకేజ్ తీసుకొని వాళ్ళు ఆర్థికంగా ఉన్నతంగా ఎదగాలి. ఒక మహిళనే యజమానురాలిగా ఉంటే ఆ కుటుంబము, ఆ పిల్లలు ఎంతో సంతోషంగా ఉంటారు అన్న మంచి ఉద్దేశంతో మన ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా కూడా ఫస్ట్ మహిళలకే ప్రాధాన్యత ఇస్తూ మీకు బ్యాంకులు రుణాలు ఇప్పిస్తున్నారు. వడ్డీ భారం పడకుండా వడ్డీ లేని రుణాలు, తర్వాత ఏదైనా ప్రమాదం జరిగితే మీకు బీమా సౌకర్యం కల్పిస్తున్నారు. దానితో పాటు ఆర్థికంగా ఇంకా ఎదగాలని కొత్త కొత్త ఆలోచనలతో మహిళా సంఘాల ద్వారా క్యాంటీన్లు నడిపించడము, బస్సులు నడిపించడము, ఇట్లా ఎన్నో వినూత్న కార్యక్రమాలతో మీ అందరినీ కూడా ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లాలన్న సదుద్దేశంతో మన ప్రభుత్వం కంకణం కట్టుకున్నది. ఇట్లాంటి అవకాశాలన్నీ కూడా మీరు సద్వినియోగపరచుకుంటూ వాటిని సక్రమంగా ఉపయోగించుకుంటూ మీ మీరు ఎదగాలి, మీ కుటుంబాల్లో ఆనందం వెల్లివిరియాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
సంబరాలకి
మన పినపాక నియోజకవర్గంకి ప్రోగ్రామ్ ఇక్కడ బూర్గంపాడు మార్కెట్ యార్డ్లో ఇక్కడ వచ్చిన మన గౌరవ ముఖ్య అతిథి రెవెన్యూ శాఖ అమాత్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ పినపాక శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు గారికి, గౌరవ పివైటిడిఏ రాహుల్ గారికి, వేదిక పైన ఉన్న అధికారులందరూ, పీడీఆర్డిఏ, ఈసీఎస్ఓ అందరు అధికారులు, ఇక్కడ వచ్చిన ముఖ్యంగా మహిళలందరికీ పేరు పైన నమస్కారము. మన గౌరవ మంత్రి గారి శాఖతో ఇంటి యజమాని కూడా మహిళలే అవుతున్నారు. అది ఎంతో గర్వంగా ఉంది. మీరందరికీ చాలా చాలా శుభాకాంక్షలు. ఈ అవకాశం నాకు ఇచ్చిన.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, ఉమ్మడి ఖమ్మం జిల్లా మనందరి ప్రియతమ నాయకులు, రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణం సమాచార శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు సీనన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి మన జిల్లా కలెక్టర్ గారు శ్రీ జితేష్ వి పాటిల్ గారికి, మన ఐటీడీఏ పిఓ గారు శ్రీ బి రాహుల్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అడిషనల్ కలెక్టర్ మన విద్యా చందన గారికి, సిఇఓ గారికి, డిపిఓ గారికి, ఆర్డీఓ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్సీ సభ్యులు గౌరవనీయులు పెద్దలు బాలసాని లక్ష్మణ గారికి, డిసిసిబి డైరెక్టర్ ఉమ్మడి ఖమ్మం జిల్లా డిసిసిబి డైరెక్టర్ గౌరవనీయులు పెద్దలు తుళ్ళూరి బ్రహ్మయ్య గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు బి అయోధ్య గారికి, మన నాగ సీతారాములు గారికి, మరి ఎంపీడీఓస్, ఎంఆర్ఓస్, సిడిపిఓస్, ఇంకా వివిధ విభాగాల్లో విచ్చేసినటువంటి అధికారులకు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అతిరథ అధికారులు, అనధికారులు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఈ యొక్క కార్యక్రమానికి ఈ రోజున ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నటువంటి మరి ఇవాళ ఇందిరమ్మ మహిళా శక్తి సంబరాల కార్యక్రమానికి పినపాక నియోజకవర్గం నుంచి అన్ని గ్రామాల నుంచి విచ్చేసినటువంటి నా అక్కలకు, నా చెల్లెలకు, మీడియా మిత్రులందరికీ ముందుగా నా తరపున, మన ప్రజాప్రభుత్వం తరపున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మన మేడం గారు విద్యాచంద్ర గారు చెప్పినట్టుగా ఈడ వచ్చినటువంటి నా అక్కలకు చెల్లె చేయకుండా వెళ్ళొద్దని ముందుగా మీ ఎమ్మెల్యేగా నా విజ్ఞప్తి. ఈ రోజున ఏదైతే ఉందో మన కార్యక్రమం, మరి ఇవాళ పెట్టినటువంటి కార్యక్రమం ప్రధానంగా మరి ఇవాళ డ్వాక్రా సంఘాలకు, మరి ఇవాళ స్వయం సహాయకుల్ని ఈ రోజున అక్కా చెల్లెల తరపున, పినపాక నియోజకవర్గం తరపున, అక్కా చెల్లెల తరపున.
నా తరపున మన గౌరవ మంత్రి మీరందరూ ఇల్లు కట్టుకుంటా అంటారు. ఇంకొక పదిహేను వందలు ఇల్లు వచ్చినాయి. ఎవరు కూడా భయపడవద్దు. అదే ఎన్ని ఇళ్ళు తను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, కట్టడానికి నేను సిద్ధంగా ఉన్నా, కట్టుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలా? ఇల్లు రావాలనే ఆలోచన మరి ఇవాళ పినపాక నియోజకవర్గంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా శరవేగంగా తీసుకెళ్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారిని అడగగానే మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో నా నియోజకవర్గంలో మరి ఒకటి అంతర్జాతీయ ప్రమాణాలతో కూడినటువంటి విద్యా అవకాశాలు మెరుగుపరచాలి, దానికి కావాలని అడగగానే వెంటనే young India integrated complex school ని మంజూరు చేశారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. పొంగులేటి వేదిక మీద ఉన్నటువంటి మన ప్రియతమ నాయకులు, గౌరవనీయులు పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నా. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం. ఇప్పుడు ఎప్పుడా ఎప్పుడో ఎదురు చూస్తున్నటువంటి
ఖమ్మం జిల్లా టైగర్ పొంగులేటి సీనన్న నాయకత్వం, ఉమ్మడి ఖమ్మం జిల్లా టైగర్ పొంగులేటి సీనన్న నాయకత్వం.
కొద్ది వాల్యూమ్ పెట్టుకోమ్మా. సభకు నమస్కారం. సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు, నా మిత్రుడు పాయం వెంకటేశ్వరరావు గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ ఐటీడీఏ పిఏఓ గారికి, బ్రహ్మయ్య గారికి, బాలసాని లక్ష్మణ్ గారికి, అయోధ్య గారికి, ఇంకా సీతారాములు గారికి, వేదిక మీద ఉన్న ఈ పినపాక నియోజకవర్గ ముఖ్య నాయకులకు, అన్ని శాఖల అధికారులకు, ఈ కార్యక్రమానికి హాజరైన ఈ ప్రాంత ప్రముఖులందరికీ, ముఖ్యంగా పినపాక నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఇందిరా మహిళా శక్తి కార్యక్రమానికి హాజరైన నా కుటుంబ సభ్యులు, నా తోబుట్టువులందరికీ, మీడియా మిత్రులకి పేరు పేరున శిరస వంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. ఆ ధరనున్న గుండాల, ఇంకా చాలా దూర ప్రాంతం ఈ పినపాక నియోజకవర్గం. అన్ని ప్రాంతాల నుంచి ఈరోజు ఇక్కడికి నా ఆడబిడ్డలు రావటం జరిగింది. మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ఆ ధర నుంచి నడుచుకుంటూ వస్తే నా ఆడబిడ్డల దీవెనలు, ఆశీస్సులు చాలా స్పష్టంగా కనపడ్డాయి. నా ఆడబిడ్డలు ఇళ్ళొచ్చిన వాళ్ళ ముఖంలో ఆనందం అంతా ఇంత లేదు. చాలా ఆనందంగా అన్నా నాకు ఇల్లు వచ్చింది అని కనీసం నాకు ఒక ఇరవై మంది అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపల వారి ముఖంలో ఆనందం అంత స్పష్టంగా కనపడుతుంది. అంతేకాదు, ఇందాక పాయం గారు చెప్పినట్లు రాని ఆడబిడ్డ కూడా నిరుత్సాహపడాల్సిన పని లేదు. ఇది మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం.
మీ కష్టంతో మీ చెమట చుక్కతో వచ్చిన మన ప్రభుత్వం మోసం చేసే ప్రభుత్వం కాదు, దొరల ప్రభుత్వం కాదు, కష్టం తెలిసిన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇబ్బందులు, ఎన్ని అవాంతరాలు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఉండాలన్నదే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క లక్ష్యం. దాంట్లో ముఖ్యంగా ఆడబిడ్డల్ని ఇందాక మిత్రులు చెప్పినట్లు ఆనాడు దివంగత రాజశేఖర రెడ్డి గారు చెప్పేవాళ్ళు, లక్షల మందిని లక్షాధికారులను చేస్తామని ఆనాడు రాజశేఖర రెడ్డి గారి మాట. ఈనాటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది మీ ప్రభుత్వం మాట, కోటి మందిని కోటీశ్వరులను చేయాలన్నదే మన ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇది మాటలతో చెప్పే ప్రభుత్వం కాదు. మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, ఆ పది సంవత్సరాలలో ధనిక తెలంగాణ రాష్ట్రంగా ఉన్న ఆనాటి ప్రభుత్వంలో ఆడబిడ్డలకి, ముఖ్యంగా నా మహిళా సంఘ ఆడబిడ్డలు రాష్ట్ర వ్యాప్తంగా ఆనాడు సుమారు అరవై వేల మంది ఉన్నారు, అరవై లక్షల మంది ఉన్నారు. అరవై లక్షల మందికి ఏ ఇందిరమ్మ ప్రభుత్వంలో మహిళా సంఘాలకి పావలా వడ్డీ వచ్చిన కార్యక్రమం కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, ఆడబిడ్డలు ఇబ్బంది పడుతున్నారనే ఆలోచన కూడా లేకుండా ఏనాడు గడిచిన ఐదు సంవత్సరాలు మనం చూస్తే పావలా వడ్డీ కింద నా ఆడబిడ్డలకు ఎగ్గొట్టింది మూడు వేల ఏడు వందల యాభై కోట్లు. ఒక్క రూపాయిలా పోయిన లాస్ట్ చివరి ఐదు సంవత్సరాలలో. ఈ గడిచిన పద్దెనిమిది నెలలలో ఇందిరమ్మ ప్రభుత్వంలో ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు, మొన్న ఇచ్చిన మూడు వందల నలభై నాలుగు కోట్లతో ఇప్పుడు ఇస్తున్న దాంతో కలిపి ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. అంటే తేడా చూడండి, నక్కకి నాగవసానికి ఎంత దూరం ఉందో. పేదోడి కష్టాలు తెలిసిన ప్రభుత్వానికి బలిసినోడు పరిపాలిస్తే పరిపాలన తీరుకి ఎంత తేడా ఉంటుందో మీకు చాలా స్పష్టంగా నేను చెప్పనవసరంలా మీకు కనిపిస్తున్నది. అంతేకాదు, ఈనాడు ఇందిరమ్మ ఇల్లు కూడా ఏదైతే నా అన్నలకి ఆ సర్టిఫికెట్లు ఇస్తే చివరిదాకా నా ఆడబిడ్డకి ఆ ఇల్లు ఉండదు అని కేబినెట్లో ముఖ్యమంత్రి గారు మేము అందరం ఆలోచించి ఇచ్చే ఇల్లు ఆడబిడ్డకే ఇద్దాం, ఆడబిడ్డతో ఉంటే ఆడబిడ్డ పేరుతో ఇస్తే ఆ ఆస్తి ఆ కుటుంబానికి చెక్కు చెదరకుండా ఉంటది అని ఆడబిడ్డ పేరుతో ఇవ్వటం జరుగుతుంది.
అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈనాడు సుమారు అరవై ఆరు లక్షల మంది నా ఆడబిడ్డలు ఈ సంఘాల్లో ఉన్నారు. భవిష్యత్తు కాలంలో గతంలో ఉన్న వయో పరిమితిని కూడా మార్చడం జరిగింది. అంతకుముందు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు, అరవై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళే సభ్యులుగా ఉండాలి అనేది ఆనాటి నియమ నిబంధనలు. ఇప్పటి ప్రభుత్వంలో పదిహేను సంవత్సరాలు నిండితే చాలు, అరవై ఐదు సంవత్సరాల వరకు దీంట్లో సభ్యులుగా ఉండొచ్చు అన్నది మన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కూడా పేదవాళ్ళు ఎవరైనా పెట్టుబడి పెట్టలేని వాళ్ళుంటే, ఆడబిడ్డలు ఎవరైతే సంఘంలో ఉంటారో ఆ సంఘంలో ఉన్న వాళ్ళకి లక్ష రూపాయలు ప్రభుత్వం నుంచి వారి ఖాతాలో జమ అయ్యేంత వరకు ఆ సంఘం నుంచి ఇప్పించమని ఆల్రెడీ అధికారులకు చెప్పాను. ఎక్కడైనా ఇయ్యని వాళ్ళుంటే తప్పకుండా ఇయ్యాలని కూడా అధికారుల్ని ఆదేశిస్తున్నాను. అంతేకాదు, ఆడబిడ్డలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంఘంలో ఉన్న ఆడబిడ్డలకి పెట్రోల్ బంకులు, ఆర్టీసీ బస్సులు, సోలార్ యూనిట్లు, రైస్ మిల్లులు, ఇది మాటలతో చెప్పేది కాదు. రాబోయే ఐదు నుంచి ఆరు నెలలలో పెట్రోల్ బంకులు కొన్ని జిల్లాల్లో ఇప్పటికే ఇచ్చాం, ఆర్టీసీ బస్సులు కొన్ని ఇచ్చాం, రైస్ మిల్లులు కూడా కట్టబోతున్నాం, మహిళలకు ఇవ్వబోతున్నాం ఆడబిడ్డలకి. అన్న మాట ప్రకారం ప్రతి సంవత్సరం ఇరవై ఐదు వేల కోట్లు ఇరవై ఐదు వేల కోట్లు ప్రభుత్వం షూరిటీతో నా ఆడబిడ్డలకు ఇచ్చి ఈ రాబోయే ఈ మూడున్నర సంవత్సరాలలో ఇంతకు ముందుది కలుపుకొని లక్ష కోట్లు ఈ నాలుగు సంవత్సరాలలో ఆడబిడ్డలకు లింకేజ్ చేసిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, ధాన్యం కొనే కొనుగోలు కేంద్రాలు మన గ్రామాల్లో మన సంఘాలకే ఇచ్చిన మన సంగతి కూడా మీకు తెలియంది కాదు. స్కూలు నిర్వహణకు సంబంధించిన రిపేర్లు, అమ్మ ఆదర్శ పాఠశాలకు సంబంధించిన కార్యక్రమాలు నా ఆడబిడ్డలకే ఇచ్చారన్న సంగతి కూడా మీకు తెలియంది కాదు. అంటే ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో మాటలతో కాకుండా అవకాశం ఉన్నంత వరకు ఎంత వీలైతే అంత ఆడబిడ్డకి పూర్తి స్వేచ్ఛతో పాటు ఆర్థిక లబ్ధిని చేకూర్చాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన.
అంతేకాదు, ప్రభుత్వం వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే ఒక్క రూపాయి కూడా ఛార్జీ తీసుకోవద్దని చెప్పి ఇప్పటి వరకు సుమారు ఐదు వేల కోట్ల రూపాయలు ఉచితంగా నా ఆడబిడ్డలకి ప్రయాణ సౌకర్యాన్ని కల్పించిన ప్రభుత్వం మీరు దీవించిన ప్రభుత్వం. అంతేకాదు, కరెంట్ అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే కరెంట్. ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు తను ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకి ఉచిత కరెంట్ ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్న తర్వాత ధనిక తెలంగాణ రాష్ట్రంలో పేదోడు కష్టాలు పడుతున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు. ఆ పేదోడు ఇంటికి ఉచిత కరెంట్ ఇవ్వాలనే ఆలోచన కూడా దొరవారికి రాలే. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వాళ్ళు సుమారు ప్రతి ఊళ్ళో ఎనభై శాతం పేద కుటుంబాలకి ఈనాడు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తున్న ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. ఐదు వందలకే గ్యాస్ ముద్దిస్తున్న ప్రభుత్వం మీ దీవెనలతో ఉన్న ఈనాటి ప్రభుత్వం. పేదోడికి జబ్బు చేస్తే వైద్యం చేయించుకోలేక ఇబ్బంది పడితే రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా పది లక్షల రూపాయలు పేదవాడికి అందిస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం. అంతెందుకు, దొరవారు సన్న బియ్యం తింటాడు నా పేదోడు, అదే ముక్క పురుగులతో ఉన్న దొడ్డి బియ్యము ఆనాటి ప్రభుత్వంలో ఇస్తే కనీసం పేదోడికి సన్న బియ్యం ఇస్తే తనకి కమిషన్లు రావని సన్న బియ్యం ఇయ్యాలన్న ఆలోచన కూడా ఆనాటి పెద్దలకి రాలే. మన ప్రభుత్వంలో సన్న బియ్యం పెద్దోడు ఏదైతే తింటుండో, బలిసినోడు ఏదైతే తింటుండో పేదోడు కూడా సన్న బియ్యం తినాలి అని సన్న బియ్యం తినే విధంగా దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వకపోయినా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా, పేదోడు విషయంలో తల తాకట్టు పెట్టైనా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం ప్రతి రేషన్ షాపుల దగ్గర మీరే ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఈ మధ్య ఒక మాజీ మంత్రి అంటున్నాడు, ఒక దగ్గర రేషన్ కార్డు దగ్గర బారులు తీరి మనుషులుంటున్నారు అన్నాడు. నిజం, నిజం. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. రేషన్ షాపు దగ్గర సన్న బియ్యం ఇయ్యటానికి బారులు తీరి ఉండే విధంగా చేశాము. కానీ మీలాగా బెల్ట్ షాపులు పెట్టి అక్కడ బారులు తీరే విధంగా ఈ ప్రభుత్వం చెయ్యలేదు, చెయ్యదు కూడా.
అంతేకాదు, పది సంవత్సరాల్లో పేదోడికి రేషన్ కార్డు ఇవ్వాలనే జ్ఞానం కూడా మీకు లేకపాయా. మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ఐదు లక్షల అరవై అరవై ఐదు వేల మందికి మొన్న పద్నాలుగో తారీఖు నుంచి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డు అందరికీ ఇస్తున్నాము అర్హులైన వాళ్ళకి. అంతేకాదు, ఒక ఇంట్లో బిడ్డ పుట్టినా ఆ ఇంటికి కోడలొచ్చినా ఆ రేషన్ కార్డులో ఆ పేరు ఆనాడు ఎక్కించలే. మన ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా పదహారు లక్షల మందిని ఆ పాత రేషన్ కార్డు వాళ్ళ కార్డులోకి పేరు మార్చిన ప్రభుత్వం మీ దీవెనలతో ఈనాడున్న ప్రభుత్వం. ఇక ఇందిరమ్మ ఇళ్ళ విషయానికి వస్తా. ఇందాక పాయం గారు చెప్పాడు, మిత్రులు చెప్పారు, పేదోడి చిరకాల కోరిక, చిన్న కోరిక, చచ్చే లోపు నాయన ఒక చిన్న స్లాబ్ ఉన్న ఇల్లు కట్టుకుంటానో లేదోనని ఆశ. ఆశపడటంలో తప్పుందా? తప్పు లేదు. కనీసం జ్ఞానం లేకుండా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా అప్పుడెప్పుడో రాజశేఖర రెడ్డి అట అగ్గిపెట్టె లాంటి ఇల్లు ఇచ్చిండు. అవా నీ కోడలు వస్తే ఏ గదిలో పడుకుంటుందా? అక్క నీ అల్లుడు వస్తే ఏ గదిలో పడుకెడతావా? నీ కోడినాడ కప్పెడతావు, మేకనాడ కట్టేస్తావు, గేదెనాడ కట్టేస్తావు అని సొల్లు పురాణం చెప్పాడు ఆనాటి ముఖ్యమంత్రి. పది సంవత్సరాలలో పది సంవత్సరాలలో ఆ ప్రభుత్వం పూర్తి చేసిన ఇళ్ళు అరవై వేలు, అంటే సంవత్సరానికి ఆరు వేలు. నిజంగా నీకు సోయిండుంటే సంవత్సరానికి లక్ష ఇల్లు కట్టినా పది సంవత్సరాలలో పది లక్షల ఇళ్ళు వచ్చి ఈనాడు నా ఆడబిడ్డలు ఎంత ఆనందంగా ఉండేవాళ్ళు, మిగతాయి నేను ఇచ్చేవాడిని. ఎంపీ మీవాడు, మంత్రి మీవాడు, ముఖ్యమంత్రి మీవాడు, కింద నుంచి పైదాకా ప్రభుత్వమే మీది. రేపొచ్చే దేంట్లోనైనా ఈ ప్రభుత్వ సహాయ సహకారాలు మీకుంటాయి. మీ దీవెనలు మీ ఆశీస్సులు కావాలి అని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ, రాబోయే కొద్ది రోజుల్లో ఈ డ్వాక్రా మహిళలు నా ఆడబిడ్డలందరికీ, ప్రతి ఆడబిడ్డకి రెండు చీరలు కూడా మీకు మంచి చీరలు, అంటే బతుకమ్మ చీర లాంటివి కాదు, పెట్టెలను పారదోలటానికి బతుకమ్మ చీరలు కట్టినట్టు కాదు, మా ఆడబిడ్డలు స్వచ్ఛంగా గౌరవంగా కట్టుకునే చీరలు కూడా రేవంత్ అన్న మీకు గిఫ్ట్ గా పంపేపోతున్నాడని శుభవార్త మీ అందరికీ చెప్తూ, ఇంత బిడ్డలందరి దగ్గర చేతులు జోడించి మరొక్కసారి కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు
గారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
సోలం రమాదేవి కనకగూడెం ఈ ఏడుగురు మహిళా సమాఖ్య అధ్యక్షురాలను కోరుతున్నాము. ఆమె అధ్యక్షురాలు మాత్రమే రండి, కార్యదర్శులు మళ్ళీ పిలుస్తాము. దయచేసి అధ్యక్షురాలు మాత్రమే ఉండాలని కోరుతున్నాము. దయచేసి మహిళ పంతొమ్మిది రెండు వందల ఇరవై రెండు మూడు వేల మూడు వందల నలభై ఏడు సంఘాలకు గాను మూడు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు విలువ చేసే వడ్డీ లేని రుణాలు మహిళా సంఘాలు పొందాయి. ఈ యొక్క వడ్డీ లేని రుణాలు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మహిళలందరి తరఫున ధన్యవాదాలు. ప్రమాద బీమా మరియు లోన్ బీమాలో చనిపోయినటువంటి లబ్ధిదారుల యొక్క వారికి ఐదు లక్షల ఐదు వేల నూట పంతొమ్మిది రూపాయలను మహిళా సమాఖ్యలకు అందించడం జరిగింది. మూడు సమాఖ్యలకు లక్షల ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు ఇరవై వాయిదాగా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క చెక్కులు పంపిణీ చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు గారికి రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం ఉంది. రేషన్ కార్డు సమ్మక్క పినపాక నియోజకవర్గానికి సంబంధించి ఇందిరా మహిళా శక్తి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర గారికి, జిల్లా కలెక్టర్ గారికి, పిఓ ఐటీడీఏ భద్రాచలం గారికి, మాజీ ఎమ్మెల్సీ లక్ష్మీనారాయణ గారికి, తుళ్ళూరి బ్రహ్మయ్య మిగిలిన జిల్లా అధికారులకు, అత్యధిక సంఖ్యలో హాజరైన మహిళలకు, ముఖ్యంగా
అందరికీ భోజనాలు ఉన్నాయి. మహిళలు అక్క చెల్లెలందరికీ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. అక్క చెల్లెలందరికీ భోజనాల సౌకర్యం ఉంది. అందరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఇందిరా కార్యక్రమం పీఓఏలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గాను ఆలపల్లి, గుండాల, కనకగూడెం, మణుగూరు, పినపాక, అశ్వాపురం, బూర్గంపాడు మండలానికి సంబంధించిన గ్రామ సమాఖ్య సహాయకులు పీఓఏలందరికీ, గ్రామ సమాఖ్య అధ్యక్షులకి, వచ్చిన మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని.
దయచేసి మహిళలందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. మీకోసం ప్రత్యేక కౌంటర్ కూడా చేశారు. దయచేసి మీరందరూ కూడా.